నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాము. అందులో నారదుడు అంబరీష మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఎనిమిదవ అధ్యాయంలో శృతదేవ మహాముని తన తండ్రి యొక్క పిశాచత్వ రూపాన్ని నుండి మోక్షం ఎలా వచ్చిందో శృతకీర్తి మహారాజుకు తెలియజేసిండు. దాన్ని నారదుల వారు అంబరీషులకు తెలియజేసిండ్రు. అయితే శృతదేవ మహాము ఆ శృతకీర్తి మహాముని శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునితోని ఏమంటున్నాడంటే, ఇక్ష్వాకు పిశాచత్వ మోక్ష కథను విన్నాక ఆనందపడి, ఇక ఇక్ష్వాకు వంశరాజైన హేమాంగదుడు జలదానం చేయకపోతే చాతకపక్షయుండు సరే, కానీ జన్మించి బల్లిగా నా గృహంలో ఉన్నాడు. కానీ పుణ్యంను కలిగించు యజ్ఞయాగాది దానములు చేసిన ఈ హేమాంగదుడు కర్మానుసారం చాతక పక్షిగా జన్మ ఎత్తినాడు అని చెప్తూ ఉన్నారు. మరి సత్పురుషులను సేవించకపోయినప్పటికీ ఆయన అభాగ్యులను, అంగవైకల్యం గల వారిని, అవిద్య గల వారిని అందరినీ కూడా చక్కగా సహాయం చేసిండు, దాన ధర్మాలు చేసిండు. మరియు ఎవరిని కూడా పరిహసించలేదు కదా. మరి వారికి ఎందుకు కుక్క జన్మ కలిగింది అని శృతకీర్తి మహారాజు అడుగుతూ ఉన్నాడనమాట. అప్పుడు శృతదేవముని ఇలా చెప్పాడు అని నారదుడు చెప్తూ ఉన్నాడు. ఏంటిది అంటే, అట్లా మరి పుణ్యలాభం కలగకపోయినప్పటికీ పరులను పీడగలిగించిన కల కలిగించకపోయినప్పటికీ శునకాది జన్మలు ఎందుకు కలుగుతాయో నీకు ఇప్పుడు తెలుపుతాను విను. పూర్వము ఒక ఏమైందంటే పార్వతికి శివుడు కైలాస శిఖరాన ఉన్నప్పుడు చెప్పిండు ఈ విషయాన్ని. మరి భగవంతుడు లోకాలన్నింటినీ సృష్టించిండు కదా. మరి స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబంధం అని రెండు విధాలుగా ఉంది. మరి ఇహలోక సంబంధంలో జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ చేయవలే అని చెప్పాడు. మరి ఇహలోక స్థితిలో మూడు హేతువులు ఉన్నాయి. ఈ మూడు ఇహలోక స్థితికి సర్వలోకలకు ముఖ్య హేతువులు అవుతాయి ఇవి. మరి పరలోక స్థితికి సాధు సేవ, విష్ణు సేవ, ధర్మ మార్గము అనేవి మూడు ముఖ్య హేతువులు. మరి భగవంతుడు ఏర్పరిచిన విధానాలను వేదములలో చెప్పబడి ఉన్నాయి. వా ఇంటి అందుండి సంపాదించుకున్న ఆహార పదార్థము మనం ఇంట్లో తయారు చేసి తీసుకుపోయినప్పుడు అది మనకు ప్రయాణం చేసినప్పుడు ఉపయోగపడుతుంది. ఆ విధంగా మనం ఈ లోకంలో చేసుకున్న పుణ్యము పరలోకానికి పోయినప్పుడు ఉపయోగపడుతుంది. మరి సాధు విష్ణు ధర్మ మార్గ సేవలు ఉపయోగపడతాయి కాబట్టి మరి మనము వాటిని సంపాదించుకొనవలెను. మరి సజ్జనులకు ఇష్టము లేని, అంటే సజ్జనులకు ప్రియం కాని కార్యములు చేయడం కూడా పాప కార్యమే అవుతుంది. దానివల్ల అనర్థం కలుగుతుంది. దాన్ని నీకు చక్కగా వివరిస్తాను విను అని శివుడు పార్వతికి వివరించిండు. ఈ కథ ప విన్న వారికి అన్ని పాపాలు తొలగిపోయి చక్కగా ఐశ్వర్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది అని శృతదేవముని శృతకీర్తి మహారాజుకు తెలియజేస్తున్నాడు అన్నమాట ఇది. అయితే ఇంత పూర్వము బ్రహ్మదేవుడు ప్రజాపతులను సృష్టించిండు. దాంట్లో దక్ష ప్రజాపతి ఒకరు. ఆయన ఒక అపూర్వమైన యజ్ఞాన్ని చేస్తా అనుకున్నాడు అనమాట. అయితే అంతకు పూర్వమే ఈయన యొక్క కుమార్తె సతీదేవి శివుణ్ణి వివాహం చేసుకుంటా అంటే శివుడితో వివాహం చేసిండు. మరి ఈ దక్ష ప్రజాపతి ఇంట్లో యజ్ఞం చేయదలుచుకొని అందరినీ పిలవడానికి వెళ్ళిండు. తను దేవతలందరికీ గురువు కదా. అయితే ఇంద్రుడు వేదములు వివరించే త్రికాల బాధితుడైన వాడని నేను చాలా గొప్పవాణ్ణి. మరి చంద్రుడు, ఇంద్రుడు, సకల దేవతలు కూడా ఆయనను లేచి నిలబడి గౌరవించి కానుకలు ఇచ్చిండ్రట పిలవడానికి వెళ్ళినప్పుడు. అయితే అలాగే కైలాసానికి వచ్చిండు. వస్తే ఆ శివుడు లేచి నిలబడి గౌరవించలేదు. మరి మామ అంటే పూజనీయుడే, కానీ నేను త్రికాలజ్ఞుణ్ణి, పరాత్పరుణ్ణి కదా. యజమాని అంటే భార్య వచ్చినప్పుడు భర్త లేచి నిలబడము, యజం పనివాడు వచ్చినప్పుడు, దాసుడు వచ్చినప్పుడు యజమాని నిలబడము, శిష్యుడు వచ్చినప్పుడు గురువు నిలబడడం అనేది ప్రకృతి విరుద్ధము. ఆ విధంగా చేస్తే వాళ్లకు అపకీర్తి, దరిద్రము ఇవన్నీ కలుగుతాయి, శ్రేయస్కరం కాదు, ఆయు క్షీణం అవుతుంది అని ఈయనకి తెలుసు శివుడికి. కాబట్టి బం పూజ్యత్వము బంధుత్వాన్ని బట్టి వచ్చింది అగుట, కానీ ఈయన సర్వోన్నతుడు, సర్వోత్తముడు, దేవదేవుడు కదా. అందుకని లేచి నిలబడుట దక్షుడికి శ్రేయస్కరం కాదు అని ఈయన నిలబడలేదు. కానీ ఆ విషయము దక్ష ప్రజాపతి అర్థం చేసుకోక అహంకారంతో ధనము, కీర్తి, సంతతి ఈ వెంటనే నశిస్తాయి కాబట్టి నించోలేదు అన్న విషయము తెలుసుకోలేకపోయిండు. తెలుసుకోలేక వాళ్ళను పిలవాలని వచ్చినప్పటికీ నన్ను అగౌరవించాడు అని పార్వతీదేవి వాళ్ళను యజ్ఞానికి ఆహ్వానించకుండానే వెళ్ళిపోయిండు. అయితే కానీ పరమేశ్వరుడు అంతటి వాని ఆలోచన శక్తి ఔన్నత్యాన్ని గమనించలేదన్నమాట. అయితే ప్రజాపతి ధర్మ సూక్ష్మాన్ని గమనించలేక అల్లుడు తనను గౌరవించలేదు అని శివునిపై కోపం తెచ్చుకొని ఉద్రేకంలో అనేకమైన నిందలు చేసిండట. అంటే ఓహో, నీకెంత గర్వము, నీకు ఎంత గర్వం ఉంది, ఇంత దరిద్రుడివి అని తెలిసి కూడా నేను నీకు నా బిడ్డనిచ్చాను, అవివేకివి, ఇతనికి ఏమన్నా నాకంటే ఎక్కువ డబ్బులు ఉన్నాయా, నీ దగ్గర ధనముందా, ఏముంది, ఐశ్వర్యం కలిగి ఉన్నవా, నీ ఐశ్వర్యం ఏంటిది, నీ వయసు ఎంత అసలు, నీ ఐశ్వర్యము ఈ పాపం కపాలమే కదా, ఎముకలను ధరిస్తావు, పాషండుల చేత పూజింపబడతావు, ఇంకా అహంకారము నీకు నీకు మంగళం అని పేరే ఉంది కానీ నీకేం మంగళం కాదు. లోకాలు, శాస్త్రాలు, లోకములు, ధర్మాచరణ అంగీకరించవు ఈ పద్ధతిని, నువ్వు పెద్దలను గౌరవించడం లేదు, మరి దరిద్రుడై చలికి బాధపడుతున్నావు, అపవిత్రమైన గజ చర్మాన్ని ధరించుకున్నావు, శ్మశానంలో ఉంటావు, నీకు ప్రియమైనది ఇట్టి శివ శబ్దార్థము నక్క నక్క తోడేళ్ళను చూచి పారిపోతాయి ఈ శబ్దం వింటేనే. మరి శివాయ అను శబ్దమే విని ధైర్యము వివరించును. సర్వజ్ఞుడను పేరు గలదు, కానీ మామను చూచి నమస్కరించాలనే ఇంగితం లేదు ఈయనకి. అజ్ఞాని, భూత ప్రేతాలు పిశాచాలు వీని పరివారము, వీడి కులమేమో తెలియదు వీరికి. మరి సజ్జనునితో ఎలా ఉండాలో కూడా తెలియదు. దైవంగా ఎవరు కూడా అంగీకరించరు. దుర్మాత్మ దురాత్ముడు. నారదుడు వచ్చి చెప్పగా విని నేను అతనికి నా కుమార్తెనిచ్చినాను, సతీదేవిని, మోసపోయినాను. ధర్మ వ్యతిరేక్తమైన ప్రవర్తన గల ఇతనికి వివాహమాడిన నా కుమార్తె కూడా ఇక్కడే ఉండి ఈ సుఖాలే అనుభవించుతూ ఉండవలసిందే. ఇతన్ని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరిని కూడా మాకు మెచ్చదగిన వారు కాదు కాబట్టి నేను ఆహ్వానింపదగిన వారు కాదు అని చెప్పేసి వెళ్ళిపోయిండట యజ్ఞానికి పిలవకుండానే. ఇలా నిందించినప్పటికీ పరమేశ్వరుడు మౌనంగానే ఉన్నాడట. మరి యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతోని యజ్ఞం ప్రారంభించిండు. మరి పరమేశ్వరుని నిందిస్తూనే ఉన్నాడట. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ యజ్ఞానికి వచ్చిండ్రు. మరి సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నర్లు అందరూ వెళ్ళిండ్రట. అయితే పుణ్యాత్మురాలైన సతీదేవి ఆడమని ఆడ అంటే స్త్రీత్వం కలిగింది కదా. స్త్రీకి సహజ గుణం ఏముంటుంది? చంచలత్వం ఉంటుంది. ఎంత కోపం వచ్చినా కూడా మళ్ళీ అయ్యో మా నాన్నగారు కదా, ఈ యజ్ఞాన్ని చూడవచ్చిన బంధువులు ఎంతోమంది ఉంటారు, అందరూ వెళ్తూ ఉన్నారు, వాళ్ళందరినీ నేను కూడా కలవచ్చు, చాలా కాలమైంది మా నాన్నగారి ఇంటికి వెళ్ళక అని పరమేశ్వరుణ్ణి కోరిందట, నేను మనం కూడా వెళ్దాము అని. అయితే పరమేశ్వరుడు ఏమన్నాడు అంటే ఆమె అడిగిన దానికన్నిటికీ సమాధానాలు చెప్పిండు. వద్దు అని చెప్పిండు. నీవు శరీరంను విడిచెదవు, ఆ నిందలు భరించలేవు నువ్వు, నేను భరించిన ఆయన నిందిస్తే కానీ గృహస్థ ధర్మం అనుసరించి నువ్వు సహించలేవు, కాబట్టి వెళ్ళడానికి వీలు లేదు అన్నాడట. అక్కడ శుభం జరగదు నిశ్చయంగా అని ఎంత శివుడు ఎంత చెప్పినా కూడా ఆమె వినకుండా వారించి యజ్ఞానికి ప్రయాణమైందట. అప్పుడు శివుడు నీ ఇష్టం అన్నాడట. అయితే శివుని వాహనమగు నంది వృషభ రూపంలో వచ్చిందట. ఆమెను ఎక్కించుకొని తీసుకుపోయింది. మళ్ళా ప్రమదగణాలు, భూత సంఘాలు అందరూ కూడా ఆమె వెంట వెళ్ళిండ్రు ఆమెకు రక్షణగా. అయితే తన పరివారంను యజ్ఞశాలలోకి వెళ్ళిండ్రు వీళ్ళందరూ. వెళ్తే యజ్ఞశాల ప్రవేశించిన సతీదేవిని బంధువులు ఎవ్వరు పలకరించలేదట. వాళ్ళ తల్లి, తండ్రి, అక్క చెల్లెళ్ళు ఎవరు కూడా. అయితే భర్త చెప్పిన మాటలు గుర్తుంచుకొని ఈమె ఓపిగ్గా ఏం మాట్లాడలేదట. ముందుకు వెళ్ళిందట మౌనంగా. మరి దక్షుడు కూడా యజ్ఞం చేస్తూ ఉన్నాడు. రుద్రాహుతి విడిచి మిగతా దేవతలందరికీ ఆహుతులు ఇచ్చిండట. మరి తండ్రి చేసిన అకృత్యాన్ని గమనించి ఆమెకు బాగా దుఃఖం కలిగి ఆమె, తండ్రి ఉత్తములను అవమానించుట ధర్మం కాదు, అట్టే అవమానం శ్రేయస్కరం కాదు. రుద్రుడు లోకకర్త, అందరికీ ప్రభువు, కాబట్టి రుద్రునికి హవిస్సును ఆహుతిగా ఇయ్యకపోవడము నీకు తగింది కాదు సుమా. ఇట్టి బుద్ధి నీకే కలిగిందా, నీకు ఇంకెవరైనా చెప్పిండ్రా? ఇవ్వకపోవడానికి కారణం ఏంటిది? విధి విధానము వీరికి తెలియదా అని సతీదేవి పలుకుతూ ఉంటే సతీదేవి మాటలు విని సూర్యుడు నవ్విండట. భృగు మహర్షి ఏమో సతీదేవిని పరిహసించిండట. ఇంకా గడ్డాన్ని నిమురుకున్నాడట. ఇంకా కొంతమంది ఏమో తొడలను కొట్టుకున్నారట. ఇట్లా ప్రతి ఒక్కరూ పరిహసించిండట. ఆ విచిత్ర వికారాలను ప్రదర్శిస్తూ ఉంటే అవన్నీ చూసి శివుని బహువిధాలుగా దక్ష ప్రజాపతి ఏమో నిందిస్తూ ఉన్నాడట. అప్పుడు సతీదేవి దక్షుని మాటలు విని కోపించి ఆమె భర్తను చేసిన నిందలను, పరమేశ్వరుణ్ణి నిందించిన మాటలు విని ప్రాయశ్చిత్తంగా యజ్ఞశాలలోని వారందరూ చూస్తూ ఉండగానే ఆమె అగ్నిగుండంలో పడి శరీరాన్ని విడిచిపెట్టిందట. ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళందరూ ఆహాకారాలు చేసిండ్రు. పరమేశ్వరుని పరవారమేమో ప్రమదులు పరుగున పోయి పరమేశ్వరునికి తెలియజేసిండట.
ఈ విధంగా జరిగింది. ఉత్తములకు అవమానం జరిగింది. మరి దానివల్ల ఏం జరిగింది, ఏమైంది అనేది మనము ఇది తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణము పదవ అధ్యాయంలో తెలుసుకుందాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.